నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. ఆర్డీఓ కార్యాలయంలో ఘనంగా 150వ వందే మాతరం వేడుకలు. వందే మాతరం గీతాన్ని నిరంతరం ఆలపించాలన్న ఆర్డీఓ అనూష. నెల్లూరు రూరల్లో చురుకుగా విద్యుత్ నిర్మాణ పనులు 10వ తేదీన ప్రజలకు అంకితం చేస్తామన్న ఎమ్మెల్యే కోటంరెడ్డి. కొడవలూరు వద్ద రోడ్డు ప్రమాదం, నలుగురు ఉపాధ్యాయులకు తీవ్ర గాయాలు. వీఆర్సీ మైదానంలో వైభవంగా లక్ష దీపోత్సవం, ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి. వందే మాతరం గీతాన్ని నిరంతరం ఆలపించాలని నెల్లూరు ఆర్డీఓ అనుష కోరారు. 150 ఏళ్ల వందే మాతరం ఉత్సవాల్లో భాగంగా ఆర్డీఓ కార్యాలయంలో వందే మాతరం గీతాన్ని ఆలపించారు. వందే మాతర గీతం జాతీయ గీతంగా మారిందని తెలిపారు.
జాతీయ పోరాటంలో ఉత్తేజం కలిగించిన వందేమాతర గీతాన్ని నిరంతరం ఆలపించాలని నెల్లూరు ఆర్డీఓ అనూష అన్నారు. వందేమాతర గీతం 150 సంవత్సరాల ఉత్సవాలలో భాగంగా నెల్లూరు ఆర్డీఓ కార్యాలయంలో వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అనూష మాట్లాడుతూ ఆనందమఠ్ నవల 1800 టైమ్స్లో వచ్చిన వందేమాతర గీతం ఇప్పుడు మనకు జాతీయ గీతంగా మారిందన్నారు. శుక్రవారం నెల్లూరు డివిజన్ పరిధిలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, పాలిటెక్నిక్ విద్యార్థులు భాగస్వాములయ్యారు. మతాలకతీతంగా అందరూ ఐకమత్యంగా ముందుకు సాగాలని ఆమె కోరారు. ఈ గీతంలో స్త్రీ శక్తికి ఇచ్చిన ప్రాధాన్యతను, స్ఫూర్తిని ముందు తరాలకు అందించాలని ఈ సందర్భంగా ఆర్డీఓ అనూష అన్నారు.
1800 టైమ్స్లో అప్పుడు ఆనంద్ మఠ్ నవల్లో ఏదైతే వచ్చిందో ఈ రోజు అది మనకి నేషనల్ సాంగ్గా 1950 నుంచి మన ఇండియా రిపబ్లిక్ అయిన దగ్గర నుంచి మనం అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఈ రోజు నెల్లూరు డివిజన్లో భాగంగా ఆర్డీఓ ఆఫీస్లో అలానే తహసీల్దార్ అర్బన్ ఆఫీస్ అండ్ సర్వే వాళ్ళు అందరూ కూడా మన పాలిటెక్నిక్ విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో భాగస్వాములుగా తీసుకున్నారు. ఈ రోజనే కాకుండా ప్రతి ప్రోగ్రాంలో అండ్ చిరస్థాయిగా మనం ఎప్పుడు గమనించుకోవాల్సింది నేషనల్ స్ట్రగుల్లో ఈ నేషనల్ సాంగ్ ఏదైతే ఉత్సాహం కల్పించిందో అలానే ముందు ఉన్న నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా సేమ్ అదే స్ఫూర్తిదాయకం ఇచ్చి ఆ వాల్యూస్ని, ఆ గీతంలో ఉన్న ఉద్దేశాన్ని అన్ని మతాల వారు యూనిటీగా ఉండి ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఏదైతే ఉందో అండ్ మదర్ గాడెస్ని ఏదైతే ఇంపార్టెన్స్ ఇచ్చిందో స్త్రీ శక్తిని, ఇవన్నీ కూడా ఒక గీతంలో ఇంపార్టెన్స్ అనేవి భావితరాలకి తెలియజేయాలని అండ్ అలానే సర్క్యులర్ ఏదైతే జియో రూపంలో రిలీజ్ చేయడం జరిగిందో అలానే గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో ఇవాళ 10 గంటలకి ఈ గీతాన్ని ఒకసారి పాడి అందరికీ కూడా అవేర్నెస్ అనేది జనరేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆర్డీఓ ఆఫీస్లో మేము సెలబ్రేట్ చేసుకున్నాం. వందే మాతరం అందరికీ కూడా జై హింద్.
విద్యార్థులందరూ జాతీయ భావాలు కలిగి ఉండాలని సంగం మండల తహసీల్దార్ సోమలా నాయక్, సిఐ వేమారెడ్డి తెలిపారు. తహసీల్దార్ కార్యాలయంలో 150వ వందే మాతరం వేడుకలను ఘనంగా నిర్వహించారు.
సంగం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో భారతదేశానికి ఎంతో ప్రత్యేకమైన 150వ వందేమాతరం వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో తహసీల్దార్ Somla Naik, CI Vemareddy, SI Rajesh, TDP మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులరెడ్డితో పాటు ఇతర శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొని విద్యార్థులతో కలిసి జాతీయ స్ఫూర్తిని రగిలించే వందేమాతర గీతాన్ని ఉత్సాహంగా ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు జాతీయ భావాలు కలిగి ఉండాలని సూచించారు. జాతీయ భావాలు కలిగి ఉండడం వలన దేశం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Velugu APM Ravishankar Reddy, TDP IT wing నాయకులు ముత్యాల విజయమోహన్, పోలీస్ సిబ్బంది, అన్ని శాఖల సిబ్బందులు పాల్గొన్నారు.
బెంగాలీ రచయిత ఈ యొక్క జాతీయ గీతాన్ని రచించడం జరిగింది. ఆనందమఠ్ అనేటువంటి ఒక నవలలో రాస్తూ ఈ గీతాన్ని వేయడం జరిగింది. అయితే ఈ గీతము జాతీయ కాంగ్రెస్లో 1911లో ఈ పాటని జాతీయ పాటగా మార్చడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క ఈ నేషనల్ సాంగ్ని పాడటం జరుగుతూ ఉంది. అయితే స్వాతంత్ర యుద్ధంలో కొన్ని జాతీయ పాటలు ప్రముఖంగా ఈ వందే మాతరమే మన భారత జాతినంతా ఒకే తాడుపై నిలిపి స్వాతంత్రం వచ్చేదానికి పాటుపడింది. విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా జాతీయ భావాలు కలిగి ఉండాలి. ఎందుకంటే ఏదైనా సరే ఒక దేశము బాగా అభివృద్ధి చెందాలంటే జాతీయ భావాలు ఉండాలి.
యువత దేశభక్తిని పెంపొందించుకొని దేశాల రక్షణ కోసం ముందుకు సాగాలని రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ కోరారు. వందే మాతరం గీతం ఆలపించి 150 ఏళ్లు గడిచిన సందర్భంగా రాపూరు ప్రభుత్వ కార్యాలయాల్లో సామూహిక వందే మాతరం గీతం ఆలపించారు.
రాపూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్, మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వందేమాతర గీతం ఆలాపన కార్యక్రమం నిర్వహించారు. వందేమాతర గీతం ఆలపించి 150 సంవత్సరాలు గడుస్తున్న సందర్భాన్ని పురస్కరించుకుని సామూహిక వందేమాతర గీతం ఆలపించారు. రాపూరు ఎస్ఐ వెంకటరాజేష్ మాట్లాడుతూ యువత దేశభక్తిని పెంపొందించుకోవాలని, దేశ రక్షణ కోసం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అలాగే మండల పరిషత్ కార్యాలయంలో రాపూరు ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ భారత స్వాతంత్రోద్యమంలో వందేమాతర గీతం ప్రజలను ఏకతాటిపైకి తీసుకురావడంలో, వారిలో దేశభక్తిని నింపడంలో గొప్ప పాత్ర పోషించిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ సిబ్బంది, జేమ్స్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బంది, ఎన్ఎస్ఎస్ యూనిట్ అధ్యాపకులు పాల్గొన్నారు.
ప్లెడ్జ్ యొక్క అందరం ఏకతాటిపై ఉండాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది గీతాన్ని. కావున మన యొక్క జాతీయ పౌరులు ఎవరున్నా మన పౌరులందరూ కలిసిమెలిసి ఒకే తాటిపై ఉండాలని, దేశాన్ని రక్షించే భాగంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలని, ఏదైనా సందర్భంలో ఒకే విధంగా అంటే ఒకటే ఆలోచనతో ముందుకు పోవాలని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీ మార్నింగ్ మనం స్కూల్స్లో, కాలేజెస్లో కానీ ఈ ప్లెడ్జ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ప్లెడ్జ్ మనం 150 ఇయర్స్ జరుపుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ రాపూర్ మండలంలో మనం మన CVK college students, staff and NSS and myself మా స్టాఫ్తో కూడా చేయడం చాలా హ్యాపీగా ఉంది.
గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన కరెంటు నిరంతరాయంగా కల్పించడానికి సీఎం చంద్రబాబు మంజూరు చేసిన 9,000 కోట్ల రూపాయల పనులు చురుగ్గా సాగుతున్నాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఈ నెల 10వ తేదీ ప్రజలకు అంకితం చేస్తామని తెలిపారు. శుక్రవారం తన కార్యాలయంలో కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు.
చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 50 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన కరెంటు అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తయ్యాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన రూరల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా వందేమాతరం గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన కరెంటు నిరంతరాయంగా కల్పించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి 9,000 కోట్ల రూపాయలతో కరెంటు పనులు చురుగ్గా సాగుతున్నాయన్నారు. రూరల్ నియోజకవర్గంలో ఈ నెల 10వ తేదీన ప్రజలకు అంకితం చేస్తామన్నారు. ప్రారంభించినప్పటి నుండి రూరల్ ప్రాంతంలో 20 రోజుల పాటు నిరంతర పర్యవేక్షణ ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
గ్రామీణ ప్రాంతాల్లో, నగరాల్లో ఏ విధంగా కరెంటు సౌకర్యం ఉంటుందో అదే సౌకర్యాన్ని గ్రామీణ ప్రాంతాల్లో కల్పించేదానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రం అంతా కూడా ఒక గ్రామీణ ప్రాంతాల్లో 24 గంటల కరెంటు, అంతరాయం లేని కరెంటు, నాణ్యమైన కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు పనులు చురుగ్గా సాగుతూ ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ పనులు పూర్తి చేసుకోవటం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 50 కోట్ల రూపాయల వ్యయంతో ఈ యొక్క కరెంటు అభివృద్ధి పనులు, అటు సబ్స్టేషన్లు కావచ్చు, అనేక రకాల అభివృద్ధి పనులు మనం ప్రారంభించుకున్నాం. అవన్నీ కూడా పూర్తి చేసుకోవటం జరిగింది. నెల 10వ తారీఖు ఉదయం 10 గంటలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈశాన్యమైనటువంటి కోడూరుపాడు ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎక్కడికక్కడ రైతుల చేత, స్థానిక రైతుల చేత రైతులే ప్రారంభికులుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం జరిగింది.
మౌలిక వసతుల కల్పనకు కోట్లాది రూపాయలు కేటాయించి పనులు ప్రారంభించామని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో స్థానిక నేతలతో కలిసి వివిధ అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న పరిశ్రమలు వారి సిఎస్ఆర్ నిధులలో 75% నియోజకవర్గంలో ఖర్చు పెట్టాలనే సూచనతో గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలోని అదానీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంచినీటి సరఫరా వ్యవస్థను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఫౌండేషన్ ద్వారా నిర్వహించనున్న ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని సోమిరెడ్డి ప్రారంభించారు. టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, మండల కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులతో కలిసి గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు రాగల శివకృష్ణ, మామిడాల శ్రీనివాసులు తదితర టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. కార్యక్రమాల ప్రారంభోత్సవాల అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పరిశ్రమల రాక వలన ఇబ్బందులు పడుతున్న స్థానికులకు ఆయా పరిశ్రమలు తోడ్పడాలని సూచించామని చెప్పారు. ఇప్పటికే తమ అభ్యర్థన మేరకు పలు పరిశ్రమలు గిరిజన కాలనీల అభివృద్ధి, పంచాయతీలో మౌలిక వసతుల కల్పనకు కోట్లాది రూపాయలు కేటాయించి పనులు ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్, ఆలూరు విష్ణువర్ధన్ రావు, అక్కయ్య గారు ఏడుకొండలు, సుంకర శ్రీనివాసుల యాదవ్, అదానీ కృష్ణపట్నం పోర్టు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అదానీ కృష్ణపట్నం పోర్ట్ ముత్తుకూరు, కృష్ణపట్నం రెండు గ్రామాలని దత్తత తీసుకుంది, అడాప్ట్ చేసుకుంది. దాని ఫలితం
ఫ్యాన్ ఆఫ్.
డ్రైన్స్, ముత్తుకూరులో drainage system and burial ground, శ్మశానం, stadium, solar light, dumping yard ఇవి చేయబోతున్నారు. అట్లే కృష్ణపట్నంలో అయితే సోలార్ లైటింగ్, ఇక్కడ ట్రైనింగ్ సెంటర్, వాటర్, ఇంటింటికి వాటర్ కి ఇప్పుడు చూశారు మీరు, సంప్ అంతా కట్టించినారు. వాటర్ కనెక్షన్ R&R కాలనీకి అయితే ప్రతి ఇంటికి ఆర్కాటిపాలెం, రామ్నగర్ కి ఇంటింటికి కుళాయి సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఈ సైక్లోన్ షెల్టర్ 2019లో నేను మంత్రిగా దీన్ని ప్రారంభోత్సవం చేశాను, 2019 మినిస్టర్ గా. ఇది ఆల్మోస్ట్ ఆ సైక్లోన్ వచ్చినప్పుడే ఉపయోగిస్తాం, అదర్వైజ్ ఖాళీగా ఉంటుంది. అటు కాకుండా దీన్ని పోర్ట్ కంపెనీ దీన్ని మళ్ళీ ఫినిషింగ్ చేసేసి అవసరమైన పెయింటింగ్ చేసి ఇక్కడ వాళ్ళకి టైలరింగ్ సెంటర్, సంవత్సరానికి 600 మంది మహిళల్ని టైలరింగ్ నేర్పిస్తారు, ట్రైన్ చేస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు పోర్ట్లో అవసరమైనవి ఆర్డర్ ఇస్తారు. నేను కూడా గవర్నమెంట్ యూనిఫామ్ పిల్లలకి ఇచ్చేవి కూడా వీళ్ళకి ఆర్డర్ ఇప్పించేదానికి ఒక ప్రయత్నం చేస్తాను, ఒక ప్రయత్నం. అది కాకుండా కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ పెడుతున్నారు, కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ పెడుతున్నారు. చాలా సంతోషం. ఇటు అదానీ పోర్టు, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు గ్రామం, రెండు మేజర్ పంచాయతీల్ని వాళ్ళు దత్తత తీసుకున్నారు.
ఇప్పటికే పనులు మొదలు పెట్టేశారు. 5 crores వర్క్లు, 5 కోట్ల రూపాయల పనులు మొదలు పెట్టారు. కొరవై కూడా వాళ్ళు చేస్తారు కంటిన్యూస్ గా. అట్నే సిఎల్ కంపెనీ కూడా ముందుకు వచ్చింది. వాళ్ళు కూడా ఒక హాస్పిటల్, ముత్తుకూరులో ఒక హాస్పిటల్.
కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓలతో ఆర్డీఓ అనుష సమావేశం నిర్వహించారు. పీజీఆర్ఎస్ ప్రత్యేక అధికారిగా ఆర్డీఓ అనుషాని నియమించడంతో ఆమె మండల అధికారులతో సమావేశమై ఏమైనా సందేహాలు ఉంటే తెలపాలని సూచించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం తహసీల్దార్ కార్యాలయంలో పీజీఆర్ఎస్పై ప్రత్యేక అధికారిగా నియమితులైన ఆర్డీఓ అనుష అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి 4 మండలాలకు ఒక షెడ్యూల్ అధికారిని నియమించారని, ఇందులో భాగంగా వెంకటాచలం, ఇందుకూరుపేట, బుచ్చి, కోవూరు మండలాలను సందర్శించామని నెల్లూరు ఆర్డీఓ అనుష తెలిపారు. ఈ సందర్భంగా వీఆర్ఓలతో కలిసి సమావేశం నిర్వహించి వాళ్ళకి ఏమన్నా సందేహాలుంటే తెలపాలన్నారు. కోవూరు మండల పరిధిలోని ల్యాండ్ సమస్యలు, ఇరిగేషన్ మరియు రెవెన్యూ పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలను, వచ్చిన అర్జీలను గురించి అడిగి పరిష్కారం వైపు పనిచేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వీఆర్ఓలు, ఆర్ఐలు పాల్గొన్నారు.
ఇక్కడ పీజీఆర్ఎస్లో సంబంధించి క్వాలిటీ డిస్పోజల్స్ సీసీఎల్ నుంచి సర్క్యులర్ వచ్చి ఒక్కొక్క నోడల్ ఆఫీసర్కి 4-4 మండలాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కోవూరు, నాకు బుచ్చిరెడ్డిపాలెం, వెంకటాచలం అండ్ ఇందుకూరుపేట ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ కోవూరుకు వచ్చాను. మన వీఆర్ఎస్తో ఒక మీటింగ్ జరిపాను. ఆ మీటింగ్లో భాగంగా వాళ్ళు ఎండార్స్మెంట్ ఎలా ఇష్యూ చేస్తున్నారు, గ్రౌండ్కి వెళ్ళి ఎలాగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, అండ్ కొన్ని సర్క్యులర్లో మన సర్క్యులర్లో కొన్ని ప్రొఫార్మాస్ కూడా రిలీజ్ చేశారు. ఈ సర్క్యులర్స్ ప్రకారం తహసీల్దార్ ఆఫీస్లో రిజిస్టర్స్ ఎలా మెయింటైన్ చేయాలి, విఆర్ఓ ఎలా మెయింటైన్ చేయాలి, నేను ఆర్డీఓ ఆఫీస్లో ఎలా మెయింటైన్ చేయాలి, మా ఆడిట్ టీం వాళ్ళు ఇప్పుడు వీళ్ళకి వచ్చిన అప్లికేషన్స్లో 10% ఆడిట్ అంటే డైరెక్ట్గా అప్లికెంట్స్కి మాట్లాడి ఎండార్స్మెంట్ కరెక్ట్గా ఇచ్చారా లేదా, వాళ్ళతో మాట్లాడారా, వాళ్ళు పరిష్కరించారా, పరిష్కరించకపోతే ఏం సొల్యూషన్స్ అండ్ సజెషన్స్ ఇవ్వడం జరిగింది, స్పీకింగ్ ఆర్డర్ తహసీల్దార్ ఇచ్చారా లేదా, ఏమైనా ల్యాండ్ డిస్ప్యూట్ సంబంధించి హౌస్ సైట్స్ కానీ, రైస్ కార్డ్స్ కానీ, ఆధార్ కానీ, ఏదన్నా సిటిజన్ రిక్వెస్ట్లు ఏదైతే పీజీఆర్ఎస్లో వస్తున్నాయో అవి సొల్యూషన్ అనేది ఎలా మనం క్వాలిటీ డిస్పోజల్ ఎలా చేస్తున్నాం అనేది ఇది ఆడిట్ చేయడానికి మమ్మల్ని పంపించడం జరిగింది. అందులో భాగంగా కోవూరుకు వచ్చాను. తదుపరి నేను ఇందుకూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం కూడా వెళ్తానండి కోవూరు కాన్స్టిట్యున్సీ సంబంధించి. సో ఆల్ విఆర్ఓస్ చాలా బాగా పనిచేస్తున్నారు. ఆల్రెడీ మా ఆడిట్ టీం కూడా నేను రాకముందే చెప్పారు, వీళ్ళకి ఏదైతే వస్తున్నాయో రీఓపెన్ అయితే లేవు, రీఓపెన్ ఉన్నవి కూడా చాలా క్రిటికల్ కేసెస్, వాటికి కూడా మేము ఇప్పుడు హౌస్ సైట్స్ ఉన్నాయి, కోవూరులో ల్యాండ్ లేదు, నెక్స్ట్ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మేము వాళ్ళకి ల్యాండ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందని ప్రాపర్ ఎండోర్స్మెంట్ కూడా ఇస్తున్నాం. సో ఇది మన పీజీఆర్ఎస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్.
కొడవలూరు మండలం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. టాటా మ్యాజిక్ వ్యాన్ లో ప్రయాణిస్తున్న 7 ఉపాధ్యాయులలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సహాయంతో ఆసుపత్రికి తరలించారు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు క్రాస్ చేస్తున్న టాటా మ్యాజిక్ వ్యాన్ను వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. వాహనంలో ఉన్న 7 టీచర్లలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఒక మహిళా టీచర్ పరిస్థితి విషమంగా ఉంది. మంగళగిరి నుండి తిరుపతి వెళుతున్న కారు వేగమే ప్రమాదానికి కారణమని స్థానికులంటున్నారు. టీచర్లు పాఠశాలకు వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
ఏం పేరు నీ పేరా?
నా పేరు రామయ్య.
ఏం జరిగింది?
దాంట్లో కారు ఆడింది, సడన్గా వచ్చి కొట్టి పడేసాడు.
మీరు ఎక్కడి నుంచి ఆడిపోతున్నారు?
పూల పంపకాడు ఎక్కి కొండపూడి పెద్దపాళెం పోతున్నాడు.
ఎంతమంది ఉన్నారు వెహికల్లో?
7 మంది,
ఎంతమందికి దెబ్బలా?
ఇద్దరికేం దెబ్బలు,
అందరూ మగోళ్ళేనా?
ఒక ఆడామె మంచి దెబ్బ.
ఆహా.
వింజమూరులో దొంగలు రెచ్చిపోతున్నారు. వరుస దొంగతనాలతో ప్రజలు హడలిపోతున్నారు. తాజాగా శుక్రవారం తెల్లవారుజామున వింజమూరు పట్టణంలోని వెంకటేశ్వర్లు నివాసంలో మరో చోరీ జరిగింది.
వింజమూరు మండలంలో ఇటీవల వరుస దొంగతనాలు జరగడం వలన ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఉదయం పూట ఆయా ప్రాంతాల్లో సంచరిస్తూ ఎవ్వరూ లేని ఇళ్లను టార్గెట్ చేస్తున్నారని, రాత్రి వేళల్లో దొంగతనం చేయడం పరిపాటిగా మారిందని బాధితులు ఆరోపిస్తున్నారు. వింజమూరు ఎంఎస్ఆర్ కాలేజీ సమీపంలో నివాసం ఉంటున్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఇంట్లో రాత్రి చోరీ జరిగినట్లు బాధితులు తెలిపారు. బాధితులు తెలిపిన వివరాల మేరకు ఆదివారం రాత్రి వైజాగ్ పెళ్లికి వెళ్లి తిరిగి ఈరోజు తెల్లవారుజామున ఇంటికి వచ్చి చూడగా తలుపులు పగలగొట్టి ఉన్నాయని, దీంతో దొంగతనం జరిగినట్లు గుర్తించి యజమాని పోలీసులకు సమాచారమిచ్చారు. ఇంట్లో ఉన్న కొంత నగదు, 750 గ్రాముల వెండి వస్తువులు, 2 సెల్ ఫోన్లు దొంగలించినట్లు తెలియజేశారు. నిత్యం ఇలాంటి దొంగతనాలు వింజమూరులో జరుగుతున్నాయని పోలీస్ యంత్రాంగం అప్రమత్తమయ్యి దొంగలను పట్టుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు. మేము వింజమూరు గ్రామంలో రిజిస్టర్ ఆఫీస్ సమీపంలో బాలాజీనగర్లో నివసిస్తున్నాము. నేను వచ్చి ఆర్మీలో పనిచేసాను సార్. మేము లీవ్ వచ్చేసి లీవ్లో ఉన్నాము. మేము మా బామ్మర్ది పెళ్లి కోసంగా సండే ఈవినింగ్ వచ్చేసి వైజాగ్ బయలుదేరాము. ఇవాళ మార్నింగ్ వచ్చాము. వచ్చే సమయంలో దొంగలు ఈ విధంగా మా ఇంట్లో మెయిన్ డోర్ బద్దలు కొట్టేసి మా సామాన్లు, వెండి సామాన్లు 70 గ్రాము గోల్డ్ లేదు సార్, సారీ మొబైల్స్, కొద్దిగా క్యాష్, 10,000 క్యాష్ దొంగలించారు. ఈ దొంగతనాలు వచ్చేసి మా వింజమూరులో వచ్చేసి ఒక 4 days 4-5 నడుస్తున్నాయి. కానీ ఇంతవరకు వాళ్ళని ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు ఈ దొంగల్ని. దయచేసి అధికారులు దీని మీద మనసు పెట్టి కొద్దిగా వీళ్ళని తొందరలో ఈ దొంగల్ని కొద్దిగా ట్రేస్ అవుట్ చేసి వింజమూరు గ్రామస్తులందరూ భయభ్రాంతులు అవుతున్నారు ఈ దొంగల వల్ల. వీళ్ళని కొద్దిగా క్లియర్ చేయాలి.
అంకమ్మ తల్లి ఆలయ అభివృద్ధి కోసం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. కందుకూరు పట్టణంలోని ఆదిపరాశక్తి అంకమ్మ తల్లిని దర్శించుకున్న అనంతరం ఎమ్మెల్యే షాపింగ్ కాంప్లెక్స్ ని ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని శ్రీ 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 ఆదిపరాశక్తి అంకమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. అనంతరం షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంకమ్మ తల్లి ఆలయ అభివృద్ధి కోసం ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టామని, ఈ ఆలయానికి గతంలో కరెంటు బిల్లులు చెల్లించలేని పరిస్థితి ఉండేదని, ఇప్పుడు నెలకు 2 లక్షల నుండి 2.5 లక్షల వరకు బాడుగులు వస్తాయని, ఆ నిధులు ఆలయ అభివృద్ధికి వాడుతామన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, కొడాలి వెంకటేశ్వరరావు, పిడికిటి వెంకటేశ్వర్లు, ఎం మురళీమోహన్, ఉప్పుటూరు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ తల్లి అంకమ్మ తల్లి షాపింగ్ కాంప్లెక్స్. ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీ అందరికీ కూడా తెలుసు దీని ప్రాముఖ్యత. మనందరం కూడా ఈ కందుకూరు పట్టణ ప్రజలు కొన్ని దశాబ్దాల నుంచి అంకమ్మ తల్లిని ఏ విధంగా భావిస్తామో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అటువంటి అంకమ్మ తల్లి టెంపుల్ని ఎంతో ఎక్స్పెండిచర్ పెట్టి గుడికి కట్టడం కూడా జరిగింది. ఇంకా చిన్న చిన్న వర్కులు కూడా ఉన్నాయి, అవి కూడా త్వరలో ఆ అంకమ్మ తల్లి ఆశీస్సులతో అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇంత పెద్ద టెంపుల్కి కూడా ఇన్కమ్ సోర్స్ ఎప్పుడు కూడా ఒక టెంపుల్ కట్టినప్పుడు ఆ టెంపుల్కి ఇన్కమ్ సోర్స్ ఉంటేనే ఆ టెంపుల్ ముందు ముందు రోజుల్లో ఇంకా డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అటువంటి ఇంత పెద్ద టెంపుల్కి రూపాయి కూడా ఇన్కమ్ లేని పరిస్థితి, కనీసం కరెంటు బిల్లులు కూడా కట్టలేని పరిస్థితి ఉంటే ఈ అంకమ్మ తల్లి టెంపుల్ని మనం డెవలప్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ షాపింగ్ కాంప్లెక్స్ని నిర్మాణం చేయడం జరిగింది. దీంట్లో ఎక్కడా కూడా సెకండ్ ఒపీనియన్ లేదు.
నెల్లూరు వీఆర్సీ మైదానంలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న లక్ష దీపోత్సవం కన్నుల పండుగ కొనసాగుతోంది. రెండవ రోజు స్వామివారికి విశేష రుద్రహోమం వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో కార్తీక మాస లక్షదీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. రెండవ రోజు అయిన శుక్రవారం స్వామివారికి విశేష రుద్రహోమం నిర్వహించారు. 108 మంది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి లక్ష కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజలలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. 108 మంది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించారు.
దధిస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. కాళికా యామస్తో సవితే హరో కమల కలశేస్మిన్ భోః మహాకాళ స్థాపయామి పూజయామి. ఈశానం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఊర్ధ్వపురుషమావాహయామి స్థాపయామి పూజయామి. మహాలక్ష్మీ మహాలక్ష్మీ స్వరూపిణి సహిత లలితాపరాభట్టారకారి శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి మాతా స్వరూపిణి శ్రీ లలితాపరాభట్టారక
మనసకామినీ యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం.
తయా చ సహితం కుసుమాఢ్యం పద్మయుగ సదృశే పద్మయుగే పాద్యం
వాక్యం సమర్పయామి.
శ్రీపుష్పయుగ సర్షదూర్వా సంయుతం తిలకుశాక్షరమిశ్రితం హేమపాత్రనిహితం సహరత్నైః అర్ఘ్యమేతదు గురుమాతః.
శ్రీ లలితాదేవి నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
కృతైः సమాక్షతైः సితయా శర్కరయా సమన్వితైः.
ఆధ్యాత్మికతను వారి సేవలో పాల్పంచుకోవడానికి వేయించడం జరుగుతుంది. వారి సాధనగా ఫౌండేషన్ చైర్పర్సన్ అయినటువంటి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు వేదికపైకి వేయించడం జరిగింది. వేద పండితులు తమ మంత్రోచ్చారణతో ఈనాటి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతోంది. అలాగే నృత్యము నిర్వర్తించవలసినటువంటి.
అమ్మ, మూడో పర్యాయము కుంకుమార్చన ప్రారంభమైంది.
నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః. చిదగ్నికుండ సంభూతాయ నమః. దేవకార్య సముచితాయ నమః. ఉచ్చద్భాంగహస్రాభాయ నమః. చతుర్బాహుసంతాయ నమః. రాగస్వరూపాసాఢ్యాయ నమః. క్రోధాకారహంసోజ్వలాయ నమః. మనోరూపేక్షుగోదంతాయ నమః. పంచతన్మాత్రసాయకాయ నమః. మండలాయ నమః. పద్మరాగ పరిభావికబోధభవే నమః. నవవిద్రుమబింబశూన్యకారీరమణాయ నమః.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆర్డీఓ కార్యాలయంలో ఘనంగా 150వ వందే మాతరం వేడుకలు. వందే మాతరం గీతాన్ని నిరంతరం ఆలపించాలన్న ఆర్డీఓ అనూష. నెల్లూరు రూరల్లో చురుకుగా విద్యుత్ నిర్మాణ పనులు 10వ తేదీన ప్రజలకు అంకితం చేస్తామన్న ఎమ్మెల్యే కోటంరెడ్డి. కొడవలూరు వద్ద రోడ్డు ప్రమాదం, నలుగురు ఉపాధ్యాయులకు తీవ్ర గాయాలు. వీఆర్సీ మైదానంలో వైభవంగా లక్ష దీపోత్సవం, ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.